హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ ముందుకు వచ్చేసానండి హెయిర్ టిప్ గురించి. మంచి హెయిర్ రెమెడీ అండి ఇది, చాలా యూజ్ అవుతుందండి. నేను ఎలా ఇంగ్రీడియంట్స్ అనేది కలపలేదండి అస్సలు. నేను ఒకే ఒక ఆకు అనేసి అనేది యూజ్ చేశానండి, అంతే అండి, ఇంకేం అవసరం లేదు. విర్జిన్ కోకోనట్ ఆయిల్ ఉంటుంది కదండి, మనము మామూలుగా ఆడిస్తాం కదా ఆయిల్ అనేసి అనేది, ఆయిల్ కోకోనట్ ఆయిల్ ఆకు అనేసి అనేది వేసేసుకున్నానండి. చాలా యూజ్ అయిందండి, చాలా అసలు పాతకాలం నాటి పద్ధతి అండి. చూడండి నా హెయిర్ కూడా చాలా ఒత్తుగా ఉన్నాయి కదండి, అస్సలు వెంట్రుకలు అనేసి అనేది ఊడదండి, నాకు ఒక్క వెంట్రుక కూడా రాదండి అసలు. చూడండి చాలా చాలా యూజ్ అనేసి అనిపిస్తుంది. తెల్ల వెంట్రుక కూడా రాదు, హెయిర్ అనేది చాలా ఒత్తుగా కూడా మనకి గ్రో అవుతుందన్నమాట. చాలా ఒత్తుగా కూడా పెరుగుతుంది మనకి, బాగా గ్రో అనేది బాగుంటుంది. ఈ ఆయిల్ అనేది పట్టించడం వల్ల చాలా చాలా మనకి బెనిఫిట్ అయితే ఉందండి. ఇంకొక విషయం అండి, కరివేపాకు మనం కూరలో వేసుకుంటాం కదా, కూరలో వేసుకుని తింటాం కదా, అలాంటప్పుడు ఆ కరివేపాకును పక్కన పడేస్తుంటాము. కరివేపాకు కూడా మనకి చాలా బెనిఫిట్ అండి హెయిర్ కనేసి అనేది. అది కూడా కరివేపాకు కూడా మనము అన్నలో వే అన్నంలో వేసుకొని తిన్నామంటే మనకి గ్రోత్ అనేది ఉంటుంది. పిల్లలకు కూడా ఆ విధంగా చెప్పండి, ఓకేనా అండి. పిల్లలు కూడా చాలామంది చిన్న వయసులో కూడా హెయిర్ అనేసి అనేది రాలిపోవడము, ఒత్తుగా లేకుండా హెయిర్ అనేసి అనేది పలుచుగా ఉండడం, పొడవుగా ఉన్నా కూడా సరే పలుచుగా ఉండడము, అవంతా లేకుండా మీకు చూడండి ఎంత ఒత్తుగా ఉందో చూడండి. నా సీక్రెట్ అంటే ఇదే అండి. మీకు నేనే నేనైతే ఎప్పటి నుంచో యూజ్ చేస్తున్నాను, వాడుతున్నానండి. నేనైతే చాలా యూజ్ చేస్తున్నానండి. చూడండి ఒక్క వెంట్రుక కూడా రాలేదండి. ఈ ఆయిల్ అనేసి అనేది మనము బాగా బాగా పట్టించాలండి. తలకనేసి అనేది పట్టించిన తర్వాత ఈ హెయిర్ అనేసి అనేది ఉంటుంది కదా, కొస ఎంటుకలు ఉంటాయి కదండి మనకి, అటు కూడా మొత్తం అప్లై చేసుకోవాలి. చూడండి ఈ విధంగా పాయి పాయి తీసుకునేసి అప్లై చేసుకోవాలండి. చాలా చాలా యూజ్ రెమెడీ అండి. పాతకాలంలో కూడా కేరళ వాళ్ళు ఈ విధంగానే, కేరళ అమ్మ అంటారు కదా, ఆమె కూడా ఈ విధంగానే ఇదే ఆకుని యూజ్ చేస్తుంది. ఆమె వెంట్రుకలు చూడండి ఎంత బాగుంటాయో, ఎంత హెయిర్ గ్రోత్ అనేది ఉంటుంది చూడండి ఒకసారి. నేను ఆకునైతే చూపిస్తానండి. ఆ ఆకు ఏమంటే చాలా చాలా యూజ్ అవుతుంది మనకైతే హెయిర్ టిప్ కనేసి అనేది. పాతకాలంలో అయితే మన అమ్మమ్మలు అవ్వలు వాళ్ళందరూ కూడా ఆ ఆకుని యూజ్ చేసేవాళ్ళంట, వాడేవాళ్ళు. నేనైతే ఇప్పుడైతే ఆ ఆకునైతే ఎలా చేయాలని చెప్పేసి చూపించలేదు వీడియోలో, ఎందుకంటే ఆయిల్ అయిపోయింది అనేసి అని చెప్పేసి నేను చూపించలేదు. కొద్దిగా ఉంది, నేను వాడే టిప్ అనేసి అని మీకు చూపిద్దామని చెప్పేసి నేను ఇదే ఈ ఆయిల్ అయితే యూజ్ చేస్తున్నాను ఈ ఆకుతో. అందుకని చెప్పేసి కొద్దిగా ఉంది కదా చూపిద్దాం ఆయిల్ అనేసి అనేసి చూపిస్తున్నాను.
ఏం లేదండి, ఆ ఆకు ఉంది కదా, ఆకునైతే ఆకు పేరైతే చెప్తాను నేను. గుంట గింజేరాకు అంటారు ఆ ఆకు పేరు, గుంట గింజేరాకు అండి. అది చాలా దగ్గరలో అయితే దొరుకుతుంది, విలేజ్లో అయితే దొరుకుతుంది మనకి. టౌన్లో అయితే మాత్రము బయట అయితే అమ్ముతారనమాట. గుంట గలగరాకు కూడా అంటారు దాని పేరు, గుంట గింజేరాకు, గుంట గలగరాకు కూడా అంటారు దాని పేరు. ఆ ఆకునేమంటే బాగా ఎండబెట్టేయాలి మనము. ఎండకి ఎండబెట్టేసిన తర్వాత ఆయిల్ ఉంటుంది కదా, నేను చెప్పాను కదా విర్జిన్ కోకోనట్ ఆయిల్ అని చెప్పాను కదా, ఆయిల్ అందులోకి వేసుకునేసి మనకి ఎంత క్వాంటిటీలో కావాలి అంత ఆయిల్ అనేది తీసుకునేసి ఆ ఆకులో వేసుకునేసి పోసుకునే వాళ్ళ ఆయిల్ని యాడ్ చేసుకునేసి బాగా ఉడకబెట్టేయాలి. గ్యాస్ మీద పెట్టేసి బాగా మనము ఉడకబెట్టేయాలన్నమాట. ఉడకబెట్టేస్తే మనకు ఆయిల్ అనేది నల్లగా అయిపోతుంది. ఆకుండే ఆ రెమెడీ అంతా కూడా మన అదంతా కూడా మొత్తం ఆయిల్లోకి అయితే ఇంకుతుందనమాట, నల్లగా వచ్చేస్తుంది అనమాట. అప్పుడే ఆయిల్ని మనము ఇంకేమి దాంట్లో కలపన అవసరం లేదండి. అందులోకి మనము వీలైతే కొంతమంది మెంతులు కూడా యాడ్ చేసుకుంటారు. నేనైతే మెంతులు కూడా యాడ్ చేసుకోలేదండి. చాలా బెనిఫిట్ అయితే వచ్చింది నాకు. జుట్టు అయితే మనకి చాలా పొడవుగా వస్తుంది, అసలు మనకి ఎంటుకలు రాలే ప్రసక్తే ఉండదు, నల్లగా వస్తాయి, బ్లాక్ హెయిర్ కూడా వస్తాయి మనకి, వైట్ హెయిర్ అనేసి అనేది ఉండదనమాట. చూడండి, నాకైతే ఇప్పుడు థర్టీ టూ ఇయర్స్ నాకు. చూడండి, ఒక వైట్ హెయిర్ కూడా కనిపించలేదు కదా. చూడండి ఎట్లా ఉందో, ఎంత బ్లాక్గా ఉందంటే అంత ఒత్తుగా ఉంటాయి హెయిర్ కూడా, అంత బాగుంటాయండి. ఆ యాక్ అనేసి అనేది యూజ్ చేయండి, ఇంకేం అవసరం లేదండి. నేను జస్ట్ ఒక త్రీ ఇయర్స్ నుంచే వాడుతున్నాను ఆ యాకుతో ఆయిల్ అనేసి అనేది ఆ విధంగా అప్లై చేసుకుంటున్నాను. పిల్లలకు కూడా పెట్టచ్చండి, పిల్లలకు కూడా చాలా యూజ్ అవుతుంది. ఇందులో ఎలాంటి కెమికల్ అనేసి అనేది కూడా లేదండి, సహజ తత్వాన్ని కలిగి ఉంటుందండి. ఆకు అయితే చూపిస్తున్నాను కదండి, నేనైతే బాగా ఎండబెట్టేసి ఆకునైతే చూపిస్తున్నాను మీకు. నేను మీకు నెక్స్ట్ వీడియోలో కూడా మీకు నేను ఎలా తయారు చేయాలని చెప్పేసి ఆయిల్ అయితే దొరికితే మాత్రం ఖచ్చితంగా నేను తయారు చూపించే విధానం కూడా నేను చూపిస్తాను మీకు వీడియో అయితే. మీకు చూడండి ఆకునైతే ఎలా ఉంది చూడండి. గుంట గింజే రాకు అంటారు, లేకపోతే గుంట గలగరాకు కూడా అంటారు ఆకుని. నేను సపరేట్గా అయితే నేను ఎప్పుడో అయిపోయింది కదా, త్రీ త్రీ ఇయర్స్ అయిపోయింది కదా, ఆకునైతే అలానే ఎండబెట్టేసి అలానే పెట్టి పెట్టుకున్నాను నేను. చూడండి ఆకుని. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండి. ఆ ఆయిల్ని ఆయిల్ని ఈ విధంగా పట్టించేస్తే చాలండి. ఖచ్చితంగా మీకు ఎలా యూజ్ చేయాలనేసి అని చెప్పేసి వీడియో అయితే చూపిస్తాను. ఇంకొక విషయం అండి, హెన్నా హెన్నా కూడా ఈ ఈ ఆకుతో అనేసి అనేది పేస్ట్ చేసుకొని మనము హెన్నా లాగా కూడా యూజ్ చేసుకునేసి తలస్నానం అనేది చేసుకోవచ్చండి. చాలా నైస్గా ఉంటాయి హెయిర్ కూడా అండి. నేనైతే ఇప్పుడైతే ఆయిల్ వరకే అప్లై చేస్తున్నాను. రిజల్ట్ అనేది మంచి రిజల్ట్ అయితే ఉంటుందండి. ఒకసారి మీరు యూజ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్.
నాకైతే జుట్టు కూడా అస్సలు ఊడిపోలేదండి. అస్సలు వెంట్రుకలు కూడా చాలామందికి చిక్కు తీస్తే వెంట్రుకలు అనేసి అనేది వచ్చేస్తాయి అనేసి అంటారు కదా, నాకైతే అసలు ఊడేది ఏమీ ఉండదండి. బాయ్ బాయ్ అండి.